మీరు చూస్తున్నది అశ్వరావుపేట ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదురుగా ఉన్న మెయిన్ భద్రాచలం రోడ్ అండి. ఇప్పుడు మీకు కనిపిస్తున్న రియన్ రిలయన్స్ ట్రెండ్స్ అండి. వీరు నిర్మాణం పూర్తి కాకోకుండానే ఫుట్పాత్ను ఆక్రమించేసి మిటిల్యాండ్ నిర్మాణం చేస్తున్నారు. రానున్న పండగ రోజులలో మాకు వ్యాపారానికి ఇబ్బంది అయిద్దని వ్యాపారస్తులు అంటున్నారు. దీని అంతటికి కారణం కాంట్రాక్టర్ నిర్లక్ష్యంగా వహించటం, పనిని ఒక పద్ధతి ప్రకారం కాకోకుండా తనకు ఇష్టం వచ్చినట్టు తనకి ములాఖత్ అయ్యి పైసలు ఇచ్చి ఎక్కడైతే అక్కడ పని చేస్తున్నారు. దీని అంతటికి కారణం అధికారులు పరిరక్షణ లేకపోవటం, ఒక సిస్టమేటిక్గా పనులు చేయకపోవటం ప్రధాన కారణం. సెంట్రల్ లైటింగ్ లైటింగ్ పేరుతో సైడ్ డ్రైన్ నిర్మాణం చేస్తున్నప్పుడు యాభై అడుగుల వరకు ఆ సైడ్ డ్రైన్ కడుతున్నారు. దాంట్లో భాగంగా కొంత ప్రదేశంలో అక్కడక్కడ నిర్మాణాలు చేపట్టి కొంత నిర్మాణాలు ఆఫ్ చేస్తున్నారు. దాంట్లో భాగంగా భద్రాచలం రోడ్లో ఒరిషా డాబా దగ్గర గత రెండు రోజుల క్రితం సైడ్ డ్రైన్ నిర్మాణం పడిపోయిందండి, దాదాపు పది మీటర్ల వరకు. ఈ నిర్మాణాన్ని పడిపోవడానికి కారణం నాణ్యత లోపం అని అశ్వరావుపేట ప్రజలు అంటున్నారు. కూలిన సైడ్ డ్రైన్ నిర్మాణంలో నాణ్యత ఎంత ఉంది, ఏ విధంగా నాణ్యత ప్రమాణాలు పరి పాటించారనేది సంబంధిత ఆర్ఎంబి అధికారులు పరిరక్షణ కొరవడిందని ప్రజలు అంటున్నారు. ఏదైనా కూడా అశ్వరావుపేటలో సెంట్రల్ లైటింగ్ పేరుతో అనేక మారులు సైడ్ డ్రైన్ నిర్మాణంలో అక్రమాలు నిర్మాణంలో లోపాలు కనపడుతూ ఉన్నాయి. నాణ్యమైన ఇసుక వాడుకోకుండా, నాణ్యమైన కంకర వాడుకోకుండా సంబంధిత సిమెంట్ క్వాలిటీలు వాడుకోవటం వల్ల కూడా ఇది నిర్మాణంలో లోపం కనపడుతూ ఉంది. ఇప్పుడే కూలిపోతే కొన్ని సంవత్సరాలు ఉండాల్సిన సైడ్ డ్రైన్ పనుల్లో నాణ్యత లోపం ఎంతవరకు ఉంది ఏంటనేది మీరు ఈ విజువల్స్లో చూస్తే అర్థమవుతుంది. పది మీటర్ల వరకు సైడ్ డ్రైన్ కూలిపోయింది. కూలిపోవడానికి సిద్ధంగా చాలా ఈ రోడ్లో ఈ సైడ్ డ్రైన్ ఉందండి. దీంట్లో బీట్లు భారీ ఉన్నాయి. కొన్ని పడిపోవడానికి సిద్ధంగా వాలిపోయిన సైడ్ డ్రైన్ కూడా ఉన్నాయి. అనేక సందర్భాలలో భద్రాచలం రోడ్డు కాదు, జంగారెడ్డిగూడెం రోడ్లు కూడా గతంలో కూడా ఈ సైడ్ డ్రైన్ పడిపోయిన దాఖలాలు చాలా ఉన్నాయి. కానీ దీని అంతకు కారణం ఏంటంటే అధికారులు పరిరక్షణ కొరవడింది. కనీసం ఏ విధంగా పనిచేస్తున్నారు, ఏ విధంగా క్వాలిటీ వాడుతున్నారు, ఏ విధంగా దీన్ని పనిచేస్తున్నారు అన్నది చాలా శోచనీయంగా మారింది. నిర్మాణాలు చేస్తున్న కోట్ల రూపాయలు ప్రజాధనం వృధా అయిందని మనం చెప్పవచ్చు. ప్రతి చోట చూడండి పగిలిపోయి బీట్లు వచ్చేసినాయి. ఎందుకంటే వీళ్ళు నిర్మాణంలోని నాణ్యత ప్రమాణాలు పాటించ పాటించకపోవటం, ప్రతిదీ కూడా బీట్లు పోయి ఉండటం. ఈ విజువల్స్లో మీకు ప్రతిదీ కూడా క్షుణ్ణంగా మీకు తెలియజేస్తున్నాం. ఏదైనా కూడా సెంట్రల్ లైటింగ్ పేరుతో కాంట్రాక్టర్ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. వారికి ఏదైతే పైకం ముట్టిందో ఆ ప్రదేశంలోనే వారు పనులు చేస్తున్నారు. ఒక పద్ధతి ప్రకారంగా లేకోకుండా ఇష్టారాజ్యంగా ఒక పది షాపులకి పనిచేసుకుంటూ మరి మిగతా షాపులు ఆఫ్ చేసి ఆ సైడ్ డ్రైన్ కట్టి సైడ్ డ్రైన్ కట్టిన ప్రదేశంలో పైన వేసిన షీట్స్ నాపరాలు ఏవైతే వేయాలో వేయకోకుండా సెంటరింగ్ తక్కువ ఉంది, మీరు వెయ్యి ఇవ్వండి, రెండు వేలు ఇవ్వండి అని వ్యాపారస్తులను అడుగుతున్నారు. ఎందుకంటే ఒక కాంట్రాక్టరు ఒక కోటి రూపాయల్లో ప్రాజెక్ట్ చేసినప్పుడు సెంటరింగ్ ఎంతవరకు పనిచేస్తున్నాం, ఎంతవరకు మనం పెట్టవచ్చు అన్నది ప్రశ్నార్థకంగా మారింది. వ్యాపారస్తులు కంగారు పడి మా బిజినెస్ పోతుంది, మాకు ఇబ్బంది కలుగుతుందని వారు కూడా సెంటరింగ్కి డబ్బులు ఇస్తున్నారు. అంతేకాకుండా సైడ్ డ్రైన్ నిర్మాణంలోని ఈ ఫుట్పాత్ నిర్మాణాన్ని అరికట్టడానికి పంచాయతీ అధికారులు కూడా దీన్ని పరిరక్షించాలి. ఎందుకంటే రాజ్యాంగం కల్పించిన ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారం మనిషి జీవించే హక్కు ఏ విధంగా ఉందో దాంట్లోని మనం పాదచారులకి ఫుట్పాత్ను కూడా ఆ విధంగా నిర్మించాలి. ఎందుకంటే పంచాయతీ కానీ మున్సిపాలిటీ కానీ ఏ ప్రాంతమైనా కూడా పాదచారులకి నడిచే నడిచే చక్కగా ఆ ఫుట్పాత్ని తయారు చేసి ప్రజలు వెళ్ళటానికి ఫుట్పాత్ని చాలా మంచిగా తయారు చేసి ఇబ్బంది లేకోకుండా వారు వెళ్ళటానికి పంచాయతీ అధికారులు కానీ, ఆర్ఎంబీ అధికారులు కానీ, లేదా సంబంధిత శాఖ వారు కానీ దీన్ని పరిరక్షించాలి. ఈ సైడ్ డ్రైన్ వద్ద భారీ మోటార్లు గతంలో వేశారు. వీటిని ఏ విధంగా పరి ప్రక్షాళన చేస్తారో అర్థం అవ్వట్లేదు. దాంట్లో భాగంగా అశ్వరావుపేటలో అనేకమైన ఆక్రమణలు జరిగినాయి. జరగడానికి కాల కారణం అశ్వరావుపేటలోని సైడ్ డ్రైన్ నిర్మాణంలో లోపాలు కనపడుతున్నాయి. ఏదైనా కూడా అశ్వరావుపేటలో సెంట్రల్ లైటింగ్ పేరుతో నిర్మాణాలని అధికారులు పరిశీలించి పరీక్షించి ప్రతి పనిని కూడా వారు శ్రద్ధతో చేసి సైడ్ డ్రైన్ల నిర్మాణంలో ఆక్రమణలు జరగకోకుండా, దాంతోపాటుగా సైడ్ డ్రైన్ నుంచి వివిధ వ్యాపార సముదాయంలో ఉన్న గృహాల నుంచి సెప్టిక్ ట్యాంకుల నుంచి వచ్చే వ్యర్థాలను కూడా రాకోకుండా, దొంతికుంట చెరువులోకి సెప్టిక్ ట్యాంక్ వ్యర్థాలు వెళ్ళకోకుండా ఆ చెరువుని మంచినీరుకి త్రాగటానికి, సాగునీరుకి ఉపయోగించి అశ్వరావుపేటలో భూగర్భ జలాలు పెంచడానికి కూడా ఉపయోగించాలి. ఏదైనా కూడా ఇప్పుడు జరుగుతున్న వర్కులలో కనీసం దుమ్ము ధూళి కూడా రోడ్డు మీద వచ్చేసి వ్యాపారస్తులు కానీ పాదచారులు కానీ ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది. దాంట్లో భాగంగా కొంతమంది అయితే రోడ్డు ఆక్రమించేసేసి రోడ్డు పైన ఐరన్తో ఆ షెడ్ వేసేసారు. మీరు చూస్తున్న పళ్ళ పళ్ళ కొట్టు అదేనండి, షెడ్ వేసేసారు. వెనకాల షాపుని అద్దెకు తీసుకొని ఆర్ఎంబి స్థలాన్ని అంటే రోడ్డుని ఆక్రమించేసి వారు షాపు వేశారు. ఇలాంటి ఎన్నో ఆక్రమణలు అశ్వరావుపేటలో జరిగినాయి, జరుగుతూనే ఉన్నాయి. ఎందుకంటే పంచాయతీ అధికారులు కానీ, ఆర్ఎంబీ అధికారులు కానీ, సంబంధిత పోలీస్ శాఖ అధికారులు కూడా కనీసం ట్రాఫిక్ నిబంధనల ప్రకారంగా వాళ్ళు ఎంత దూరం ఉన్నారు, ఏం పెట్టారు, ఏ బండి పెట్టారు, అది కదిలే బండా, కదలని బండా, తోపుడు బండా ఏనది లేకోకుండా వారు వ్యాపారం చేయడానికి చాలా సహకరిస్తున్నారు. మీరు చూస్తున్న ఈజువల్స్లో అశ్వరావుపేట ఆర్టీసీ కాంప్లెక్స్లో ఉన్న ఆ కాంప్లెక్స్ అండి. దీంట్లో యాభై రెండు అడుగుల వరకు వాళ్ళు మార్కింగ్ ఇచ్చేసి గత ఇరవై రోజులు అయింది. ఇంతవరకు ఈ ప్రదేశంలోని వాళ్ళు ఆ సైడ్ డ్రైన్ పనులు చేయకోకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారు. కానీ వ్యాపారస్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ గతంలో ఈ వీళ్ళు చెప్పి వెళ్ళటం వల్ల వీళ్ళు క్లియర్ చేసి పెట్టుకున్న వ్యాపారస్తులు, కాంట్రాక్టరు వ్యాపారస్తులు ఇబ్బంది పెడుతున్నారు. కొన్ని చోట్ల పనిచేసి నా అరకొర పనిచేసి మరి ఒక్కొక్క ఒక చోట మళ్ళీ పనులు మొదలు పెట్టడం జరుగుతుంది. ఏదైనా కూడా ఆ పని పరిరక్షణ లేకపోవటం, అధికారులు నిర్లక్ష్యం చేయటం, కాంట్రాక్టర్కి కాసుల వర్షం కురుస్తూనే ఉంది ఈ పనుల వల్ల. ఈ విజువల్స్లో ప్రతిదీ కూడా చూడండి ఏ విధంగా ఆర్టీసీ కాంప్లెక్స్లో సొరంగం పెట్టుకొని వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మీరు చూస్తున్నది కూడా ఆర్టీసీ కాంప్లెక్స్, అది ప్రహరీ గోడ, గతంలో ఉన్న ప్రహరీ గోడ. ఈ నిర్మాణం అయితే ఇరవై నాలుగు గంటల్లో జరిగిపోయింది. అంటే కాసులు ఇస్తే పనులు అవుతాయి, కాసులు ఇవ్వకపోతే పనులు అవ్వని మనం చెప్పడానికే ఈ విజువల్స్లో పెట్టు. ఏదైనా కూడా అశ్వరావుపేటలో జరుగుతున్న సైడ్ ట్రైన్ పనులు జరుగుతున్న ప్రతిదీ కూడా NEW LIFETelugutv అందిస్తూ ఉంటుంది. నాణ్యత ప్రమాణాలతో, అధికారి పరిరక్షణతో, కాంట్రాక్టర్ ఇష్టారాజ్యంగా వేయకోకుండా మంచి క్వాలిటీతో సైడ్ డ్రైన్ నిర్మాణం చేపట్టాలని, అశ్వారావుపేట అభివృద్ధికి రాజకీయ నాయకులు లేదా ప్రజలు, అధికారులు కూడా సహకరిస్తారు. ఏదైనా కూడా సంబంధిత పై అధికారులు కూడా స్పందించి అశ్వారావుపేట సైడ్ డ్రైన్ పనులలో నాణ్యత కొరవడింది కాబట్టి దీన్ని పరిరక్షించి, పరిశీలించి ఈ లోపం లేకోకుండా, పాదచారులకి ఇబ్బంది రాకోకుండా ఏదైతే కన్స్ట్రక్షన్ జరుగుతుందో దీనికి అరికట్టాలని NEW LIFETelugutv కోరుకుంటుంది. Thank you all of you.